సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నో తల్లి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నో తల్లి. పాలసముద్రుని పుత్రికగా పరమధాముని ప్రాణసఖి రావమ్మ ఇటు రావమ్మ, మము కరుణించగరావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నో తల్లి. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, నవ్వుతూ వచ్చెను మాయమ్మ, మము కరుణించగరావమ్మ. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, నవ్వుతూ వచ్చెను మాయమ్మ, కరుణించగా రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును తల్లి వరములు ఎన్నో తల్లి. ధనమును ఇచ్చే ధనలక్ష్మి, ధాన్యమునిచ్చే ధాన్యలక్ష్మి, వరమును ఇచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చెను సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి, పూలు పండ్లు తేరండి, దేవికి అర్చన చేద్దాము, దేవి స్వరూపము చూద్దాము. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నో తల్లి.